హలో నమస్తే. వైసీపీ మాజీ నేత మాజీ ఎంపీ vijayasai reddy నిన్న ఒక ప్రకటన చేశారు. ఆయన ప్రకటన సారాంశం ఏంటి అంటే, తాను రాజకీయాలలో ప్రస్తుతం లేను, తాను ప్రస్తుతానికి ఒక రైతును మాత్రమే అనే విషయాన్ని చెప్తున్నారు. vijayasai reddy చాలా కాలంగా మౌనంగా ఉంటూ వస్తున్నారు. ఆయన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేశారు, రాజ్యసభ సభ్యత్వానికి రాజీనామా చేశారు. ఆ తర్వాత లిక్కర్ స్కామ్ అంశానికి సంబంధించి పోలీసుల సిట్ ఎదుట విచారణకు హాజరయ్యారు. విచారణకు హాజరైన సందర్భంగా కొంతమంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నాయకులపైన, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకత్వానికి దగ్గరగా ఉన్న వ్యక్తులపైన విమర్శలు చేస్తూ వచ్చారు. సో ఆయన గత ప్రభుత్వంలో లిక్కర్ అంశానికి సంబంధించి ప్రభుత్వానికి సంబంధించిన కొంతమంది వ్యక్తులకు వ్యతిరేకంగా వాంగ్మూలం ఇచ్చారు లాంటి వార్తలు వచ్చినప్పటికీ ఆయన సిట్ అధికారులకు చెప్పిన సమాచారం ఏంటో ఓపెన్గానే చెప్పారు. రాజకేశ్ రెడ్డికి సంబంధించి ఆయన తన దగ్గర ఉన్న సమాచారాన్ని చెప్పినట్లుగా చెప్పారు. సో ఆ తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నాయకులు విజయసాయిరెడ్డితో దూరం మెయింటైన్ చేస్తూ వస్తున్నారు. నిజానికి vijayasai reddy వైసీపీకి రాజ్యసభ సభ్యత్వానికి రాజీనామా చేసిన సందర్భంలో వైసీపీ నాయకులు ఎవరు ఆయన పైన పెద్ద ఎత్తున విమర్శలు చేయలేదు. గతంలో వైసీపీ పార్టీని వదిలి వెళ్లిన నాయకుల పట్ల వ్యవహరించినట్లుగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకత్వం కానీ vijayasai reddy పైన విమర్శలు చేయలేదు. vijayasai reddy తీసుకున్న నిర్ణయాన్ని గౌరవిస్తున్నామంటూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారికంగా స్పందించింది ఆ సమయంలో. ఆ తరువాత నేరుగా మాజీ సీఎం వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి విజయసాయిరెడ్డిని ఉద్దేశించి చేసిన వ్యాఖ్య విజయసాయిరెడ్డికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి గ్యాప్ని మరింత పెంచింది. అఫ్కోర్స్ రాజీనామా చేసిన తర్వాతే సంబంధం లేదనుకోండి, బట్ వాళ్ళ ఆయనకు ఆ పార్టీకి మధ్యన ఉన్న ఒక ఎమోషనల్ బాండ్ని తగ్గించే ప్రయత్నం చేసింది. ప్రలోభాలు ఉన్నాయనో, ఎవరో భయపెట్టారనో, ఎవరో బెదిరించారనో క్యారెక్టర్ని పోగొట్టుకుంటే ఎట్లా, రాజకీయాల్లో ఉన్నప్పుడు క్యారెక్టర్ ఉండాలి కదా అంటూ జగన్మోహన్ రెడ్డి విజయసాయిరెడ్డిని ఉద్దేశించి ఒక వ్యాఖ్య చేశారు. దానికి కౌంటర్గానాలో ఆన్సర్గానాలో vijayasai reddy కూడా చెప్పారు, తాను భయపడే వ్యక్తిని కాదు, తాను ప్రలోభాలకు లొంగే వ్యక్తిని కాదు, తన క్యారెక్టర్ పోగొట్టుకునే వ్యక్తిని కూడా కాదు, నేను క్యారెక్టర్ని పోగొట్టుకోలేదన్న విషయాన్ని కూడా vijayasai reddy ఆ తర్వాత ట్వీట్ చేయడం చూసాం. సో అక్కడితో ఆగిపోయింది వ్యవహారం. ఆ తర్వాత ఆయన ఎక్కడ మళ్ళీ మాట్లాడలేదు. విజయసాయిరెడ్డికి గవర్నర్ ఇస్తున్నారు, vijayasai reddy భారతీయ జనతా పార్టీలో చేరబోతున్నారు, ఇటువంటి వార్తలు కూడా సోషల్ మీడియాలో చాలా వచ్చాయి, కానీ అవి నిజం కాలేదు. అయితే తాజాగా నిన్న శ్రీకాకుళం జిల్లాలో రెడ్డి సంక్షేమ సంఘానికి సంబంధించిన ఆత్మీయ సమావేశంలో ఆయన పార్టిసిపేట్ చేశారు. పార్టిసిపేట్ చేసిన సందర్భంగా vijayasai reddy రాజకీయాలకు సంబంధించిన అడిగిన ప్రశ్నలు కూడా సమాధానం చెప్పారు. నిజానికి అక్కడ కడుతున్న ఒక బిల్డింగ్కి పూర్తిగా తానే ఆర్థిక సాయం చేస్తాను, తానే దాన్ని నిర్మిస్తానంటూ అక్కడ ఆయన ప్రకటన చేశారు. ఆ సందర్భంగా మీడియా రాజకీయాల గురించి అడిగిన ప్రశ్నలకు కూడా vijayasai reddy సమాధానం చెప్పారు. vijayasai reddy సమాధానం ఏంటి? vijayasai reddy చెప్తున్న దాని ప్రకారం vijayasai reddy తాను రాజకీయాల్లో ప్రస్తుతం లేను, రైతుగా ఉన్నానని చెప్తున్నారు. ఏ రాజకీయ పార్టీలో చేరే ఉద్దేశం తనకు లేదు అని చెప్తున్నారు. ఏ రాజకీయ పార్టీ నుంచి తనకు ఆహ్వానం అందలేదు అని చెప్తున్నారు. పవన్ కళ్యాణ్ అంటే తనకు ప్రత్యేకమైన అభిమానం ఉంది, ఆయనతో తనకు స్నేహం ఉంది అని చెప్తున్నారు. పవన్ కళ్యాణ్తో గత 20 ఏళ్లుగా స్నేహం ఉంది, భవిష్యత్తులోనూ కొనసాగుతుంది. పవన్ కళ్యాణ్ పైన గతంలో ఎప్పుడూ నేను విమర్శలు చేయలేదు, భవిష్యత్తులో కూడా విమర్శలు చేయను అనే విషయాన్ని vijayasai reddy చెప్తున్నారు.
సో పవన్ కళ్యాణ్ పార్టీలోకి వెళ్తారా అనే ఒక సాఫ్ట్ కార్నర్ని ఇచ్చినట్లు అర్థం చేసుకోవాలా దాన్ని అంటే డెఫినెట్గా ఆయన వేరే పార్టీలో చేరే ఉద్దేశం లేదు అన్నారు కాబట్టి దాన్ని అలా అర్థం చేసుకోవాల్సిన అవసరం లేదేమో. సేమ్ టైం తను కొత్త పార్టీ పెట్టే ఆలోచన కూడా లేదు అనే విషయాన్ని vijayasai reddy చెప్తున్నారు. వేరే పార్టీలో చేరే ఆలోచన లేదు, కొత్త పార్టీ పెట్టే ఆలోచన లేదు. విజయసాయిరెడ్డికి సంబంధించిన స్టేట్మెంట్స్ ఏ పార్టీ నుంచి ఆహ్వానం లేదు, ఇంక్లూడింగ్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీతో సహా ఏ రాజకీయ పార్టీతో, కమ్యూనిస్టులతో కానీ కాంగ్రెస్ పార్టీ నుంచి కానీ ఏ పార్టీ నుంచి తనకు ఎటువంటి పొలిటికల్ ఇన్విటేషన్ లేదు అనే విషయాన్ని కూడా vijayasai reddy చెప్తున్నారు. మరి vijayasai reddy ఆలోచన ఏంటి? భవిష్యత్తులో అవసరమైతే రాజకీయాల్లోకి వస్తాననే మాట vijayasai reddy ఇప్పుడు ఎందుకు మాట్లాడారు? పరిస్థితుల దృష్ట్యా, అవసరం దృష్ట్యా రాజకీయాలను వదిలేశాను, అటువంటి పరిస్థితులు వస్తే, అటువంటి అవసరం వస్తే మళ్ళీ రాజకీయాల్లోకి వస్తాననే విషయాన్ని ఆయన చెప్తున్నారు. అటువంటి పరిస్థితులు, అటువంటి అవసరం వస్తే రాజకీయాల్లోకి వస్తే మరి ఏ పార్టీలోకి వెళ్తారు? జగన్మోహన్ రెడ్డి పైన, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పైన విమర్శలు చేయడానికి ముందుకు రావట్లేదు. ఇదే సమయంలో మరొకొన్ని కీలకమైన వ్యాఖ్యలు, గతంలో చేసిన వ్యాఖ్యలకు కంటిన్యూస్గా ఆయన చేస్తున్న వ్యాఖ్యలు, జగన్మోహన్ రెడ్డి చుట్టుపక్కల ఉన్న వ్యక్తులు కొంతమంది నిబద్ధత కలిగిన వాళ్ళు లేరు, సరైన వాళ్ళు లేరు, అటువంటి నిబద్ధత లేని వ్యక్తుల సలహాలు జగన్మోహన్ రెడ్డికి నష్టం చేస్తాయి అంటూ జగన్మోహన్ రెడ్డి పట్ల కన్సర్న్ చూపిస్తున్నారు, జగన్మోహన్ రెడ్డి పైన ప్రేమను చూపిస్తున్నారు. జగన్మోహన్ రెడ్డిని vijayasai reddy మిస్సవుతున్నారా లాంటి ఒక ఇంప్రెషన్ కలిగించేలా నిన్న ఆయన మాట్లాడారు. జగన్మోహన్ రెడ్డి తాను మళ్ళీ రివైవ్ కాగలరు, జగన్మోహన్ రెడ్డి పార్టీని నడుపుకోగలరు, జగన్మోహన్ రెడ్డి ఎఫెక్టివ్గా పనిచేయగలరు అని చెప్తూనే, వీళ్ళ సలహాలు తీసుకోవడం కరెక్ట్ కాదు అని చెప్తూనే జగన్మోహన్ రెడ్డి పైన విమర్శలు చేయడానికి, జగన్మోహన్ రెడ్డి గురించి ఒక మాట అనడానికి సాయిరెడ్డి ముందుకు రాలేదు. జగన్మోహన్ రెడ్డి పట్ల కాన్సర్న్ చూపిస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి పట్ల తనకున్న ప్రేమని ఆయన ఎక్కడ దాచుకోవట్లేదు కూడా. జగన్మోహన్ రెడ్డి సమర్థత పట్ల, జగన్మోహన్ రెడ్డి కేపబిలిటీ పట్ల తనకు విశ్వాసం ఉందనే విషయాన్ని చెప్తూ, జగన్మోహన్ రెడ్డి చుట్టుపక్కల ఉన్న వ్యక్తుల కారణంగానే నేను పార్టీకి దూరం అయ్యాను, మీరు ఆ వ్యక్తులను కరెక్ట్ చేసుకుంటే, ఆ వ్యక్తుల్ని దారిలో పెడితే మళ్ళీ నేను రావడానికి సిద్ధంగా ఉన్నాను అని అనుకోవడానికి సంబంధించిన ఇంప్రెషన్ అయితే ఆయన మాటలను బట్టి అర్థమైంది. సాయిరెడ్డి జగన్మోహన్ రెడ్డిని మిస్సవుతున్నారా? సాయిరెడ్డి జగన్మోహన్ రెడ్డి మిస్సవుతున్నారు కాబట్టి ఇటువంటి స్టేట్మెంట్స్ ఏమన్నా ఇచ్చారా అనేది కూడా ఆయన నిన్నటి ప్రెస్ కాన్ఫరెన్స్ తర్వాత అర్థం చేసుకోవాల్సిన విషయంగా కనపడుతోంది. సో సాయిరెడ్డి భవిష్యత్తులో రాజకీయాల్లోకి వస్తానన్నారు, భవిష్యత్తులో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో మళ్ళీ చేరను అనే మాట చెప్పలేదు, ఇతర పార్టీలో చేరే ఉద్దేశం లేదు అని ఆయన చెప్పారు. ఆ మూడు పార్టీల్లో పవన్ కళ్యాణ్తో స్నేహం ఉంది అని కూడా చెప్తూ వస్తున్నారు. సో vijayasai reddy రాజకీయ భవిష్యత్తు మళ్ళీ మొదలైతే పూర్వపు పార్టీలోనే మొదలవుతుందా లేకపోతే పక్క పార్టీలోకి వెళ్తారా అనే దానికి సంబంధించిన చర్చ అంబిగ్విటీ అయితే ఇంకా కంటిన్యూ అయ్యే పరిస్థితి కనపడుతుంది నిన్నటి ఆయన స్టేట్మెంట్ తర్వాత కూడా.